Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును. గత 11 నెలలు దేవుడు మనలను కాచి కాపాడి 2025 సంవత్సరంలో మనల్ని ఆఖరి నెలలోనికి, 12వ నెలలోనికి ప్రవేశింపచేసిన దేవునికి కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు కదా. ఈ రోజున మనకి ఆయన ఇచ్చుచున్న వాగ్దానం, నేను ముందుగా పోవచ్చు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను విరగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. సో దేవుడు మనకి ఈ సంవత్సరంలో 12వ నెలలోనికి మనం ఎన్నో శ్రమల గుండా, ఎన్నో కష్టాల గుండా మనం వెళ్ళుండొచ్చు. కానీ ఈ నూతన నెలలోనికి వెళుతున్న మనతో ప్రభు మాట్లాడుతున్న విషయము, నేను నిన్ను నీకు ముందుగా నడిచి వంకర త్రోవలన్నిటినీ కూడా సరళము చేస్తాను. మన జీవితాల్లో చాలా సందర్భాల్లో ఎన్నో రకరకాల మార్గాలు వంకరగా కనిపిస్తూ ఉంటాయి. దారులన్నీ మూసుకుపోయినట్లుగా అనిపిస్తుంది. ఏం చేయాలో, ఏ దారి ఎంచుకోవాలో మనకు అర్థం కాని పరిస్థితులు. కానీ మరి యెషయా 45:2 చెప్తున్న మాట, నేను నీకు ముందుగా పోవచ్చు, వంకర త్రోవలన్నిటినీ కూడా సరిచేస్తాను, నేను నీకు ముందుగా వెళతాను. దేవుడు దూతను కాదు, లేకపోతే ఒక ప్రవక్తను కాదు మనకి తోడుగా పంపిస్తానన్న, తానే వ్యక్తిగతంగా ఆయన సర్వశక్తుడైన దేవుడు నీకు ముందుగా నడుస్తూ ఉన్నారు. దేవుడు నీకు ముందుగా నడుస్తూ ఉన్నప్పుడు నీకు తెలియని ప్రమాదాల నుండి ఆయన తొలగిస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళే ముందే, నీవు ఇంకా వెళ్ళక ముందే మూయబడిన ద్వారాలన్నిటినీ కూడా తెరుస్తూ ఉంటాడు. నీ శత్రువులను అణిచేవాడు ఆయనే. నీ ప్రయాణాన్ని ఎంతో చక్కగా ఆయన తయారు చేయగలిగిన సర్వశక్తుడైన దేవుడు. నీవు నడిచే చోట ఎవ్వరు కూడా నీ దారిని ఆటంకపరచకుండా ఆయన నీ ముందర ఆయన నడుస్తూ ఉన్నాడు. నీ ముందర నడుస్తున్న దేవుడు చేస్తున్న కార్యాలు ఏంటి అంటే, వంకర త్రోవలన్నిటినీ కూడా ఆయన సరిచేస్తూ ఉన్నాడు. వంకర అంటే కష్టమైన పరిస్థితులు, సమస్యలతో నిండిన దారులు, ఏది సరిగ్గా లేని పరిస్థితి, అసలు ఏమి నిర్ణయించుకోవాలో తెలియని గందరగోళాల్లో మనం ఉంటూ ఉంటాం. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఏమి కూడా సరి చేసుకోవలసిన అవసరత లేకుండా దేవుడే మన కోసం ఆయన వంకర త్రోవలన్నిటినీ కూడా సరళం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కనానుకు బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు ముందుము సముద్రము, వెనకాలము సైన్యము, ఆ తర్వాత అదంతా కూడా వంకర దారిగా అనిపిస్తూ ఉంది. కానీ దేవుడు దాన్ని సరిచేశాడు. ఆ నీటిని, ఆ యొక్క సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేలను అక్కడ వారిని నడిపించి ఉన్నాడు. సో మన దేవుడు మనకు తోడై ఉన్న దేవుడు, మన వంకర త్రోవలన్నిటినీ కూడా సరిచేసే దేవుడు, మనకు ముందుగా నడుచుచున్న దేవుడు. అంతేకాదు, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగ్గొట్టేదను అని సెలవిచ్చిన దేవుడు అంటే మానవ శక్తికి తెరుచుకోని తలుపులు ఎన్నో ఉంటాయి. మానవ శక్తిని అంటే మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ ఎన్నో కష్టాలు కనిపిస్తాయి తప్ప మార్గాలు సరళం కావు. అలాంటి పరిస్థితుల్లో అటువంటి వాటన్నిటిని కూడా విరగ్గొట్టేవాడు ఆయనే, అటువంటి పగలగొట్టేవాడు కూడా ఆయనే. సో ఆయన మానవ శక్తికి తెరుచుకోని పరిస్థితులన్నిటినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇత్తడి తలుపులను నేను విరగ్గొట్టేదను, ఇనుప గోడలను నేను పగలగొట్టేదను, మూసుకుపోయిన ద్వారాలన్నిటినీ కూడా ఎంత కాలము నుండి మూసుకుపోయాయో ఆ ద్వారాలన్నిటినీ కూడా తెరిచేవాడు నేనే, దాగి ఉన్న నిధులను నేను నీకు ఇస్తాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున సర్వశక్తుడైన దేవుడు, కృప కలిగిన దేవుడు నీ జీవితంలో నీకు ముందుగా నడుస్తూ ఉన్నారు. వంకర త్రోవలన్నిటినీ కూడా ఆయన సరళం చేస్తూ ఉన్నాడు. ఇత్తడి తలుపునను ఇనుప గడియలను కూడా ఆయన విరగ్గొట్టు. నీకేది కష్టమైందో, ఏ సమస్యలు నీ దారిలో కనబడుతూ ఉన్నాయో, ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్నావో, ఏ నిర్ణయాలు తీసుకోలేని స్థితిలో నీవు ఉన్నావో, వాటన్నిటిలో కూడా ప్రభువు నీకు తెలియని ప్రమాదాలన్నిటినీ తొలగించి నీ ముందర ఆయన నడుస్తూ ఉన్నారు. నీ శత్రువులు నడుస్తూ ఉన్నారు. నీ ప్రయాణాన్ని ఎంతో చక్కని బాటలో నిన్ను నడిపించుచున్న దేవునికి స్తుతియు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా నీకే స్తోత్రాలు. నాయన, ఎన్నో సందర్భాలలో మా జీవితాల్లో ఎన్నో రకరకాల వంకరి మార్గాలు మాకు కనిపిస్తూ ఎటుతోచని పరిస్థితుల్లో మేముంటూ ప్రభు అన్ని దారులు మూసుకుపోయిన పరిస్థితుల్లో, ఒక్కొక్కసారి అన్ని కన్ఫ్యూజన్గా ఏ దారి ఎంచుకోవాలో తెలియని ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు తండ్రి, మాకు ముందుగా నడిచిన మా మహా గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మాకు ముందుగా నడుస్తూ వంకర త్రోవలన్నిటినీ సరళము చేసిన వాడా నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఎంతో కాలంగా మూసుకుపోయిన ద్వారాలన్నిటినీ కూడా తెరచిన తండ్రి నీకే స్తోత్రాలు. మానవ శక్తితో చేస్తే ఏ పదైతే అవ్వదో అలాంటి పనులన్నిటినీ చాలా సులువుగా నాయన, విజయవంతంగా నాయన నీవు మాకు తోడయుండి మమ్మల్ని నడిపించుచున్న దేవా, పరిస్థితులన్నిటినీ కూడా విడగొడుతూ ఉన్నవాడా నా తండ్రి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన. ఈ యొక్క డిసెంబర్ నెలలో, ఈ నూతన నెలలో మీరు చేస్తున్న ఈ గొప్ప కార్యాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఎవరికి ప్రభువ, ఎవరు ఏ స్థితిలో ఉండి ఉన్నారో, మీరు వారికి ముందుగా నడుస్తూ, ఈ పరిస్థితులు ఏమైనా కానివ్వండి, వారికి మీరు ముందుగా నడుస్తూ ఉన్నారు. ఎటువంటి వంకరలు వారి జీవితాల్లో ఎదురవుతూ ఉన్నప్పటికీ వాటన్నిటినీ సరాళము చేయుచున్న గొప్ప దేవుడుగా మీరుండి ఉన్నారు. ఇనుప తలుపులను విడగొట్టేవారు మీరు ప్రభువా. ఇనుప గడియలను ప్రభువా, ఇత్తడి తలుపులను విడగొట్టేవారు మీరు తండ్రి. ఇనుప గడియలను ప్రభువా పగలగొట్టేవారు మీరు ప్రభువా. ప్రతి కఠిన పరిస్థితులను విడగొట్టి పగలగొట్టేవాడు నీవే తండ్రి. మంచి మార్గములో మీరు వారికి తోడయుండి నడిపిస్తూ జీవితకాలం అంతయు నైనా నీ కృప ఆశీర్వాదాలతో నింపుచున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ నూతన నెలలో, డిసెంబర్ నెలలో నైనా మీ కృప బిడలకు తోడుగా ఉంచున్నందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఈ డిసెంబరు నెలలో దేవుని యొక్క కృప కాపుదల నిత్యము మీకు తోడయుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.